వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ప్రతి ఏటా కూడా నిర్వహించే సంక్షేమ కార్యక్రమాలతో పాటు సభ్యుల్లోని క్రీడాస్ఫూర్తి పెంపొందించడానికి, అదేవిధంగా వారి ఆరోగ్యం, శరీర దేహదారుఢ్యం పెంపొందించడానికి క్రీడా సంబరాలు ఘనంగా నిర్వహించాం. సుమారు పదిహేను రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన ఈ క్రీడా సంబరాల్లో ఇప్పుడు ఎప్పటిలాగే కాకుండా పదిహేడు అంశాల్లో shuttle, swimming, shooting, archery, chess, carroms ఇలా అనేక అంశాల్లోనే క్రీడాకారులందరికీ కూడా పోటీలు నిర్వహించాం. మరి ఏడు వందల మంది జర్నలిస్టులు ఈ జర్నలిస్ట్ ఫోరం క్రీడా సంబరాల్లో పాల్గొన్నారు. మరి మా tournament committee chairman, tourney chairman S Durgarao గారి నేతృత్వంలోని ఈ ఏడాది కూడా ఈ క్రీడా సంబరాలు పూర్తి స్థాయిలో విజయవంతమయ్యాయి. ఎక్కడా కూడా చిన్న వివాదానికి కూడా తావు లేకుండా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించిన ఘనత కూడా వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం దక్కుతుంది. మరి విజేతలందరికీ కూడా ఈ నెల పదిన వై.వి.ఎస్.మూర్తి ఆడిటోరియంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర అతిథులు అందరి చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. మరి బహుమతులు కూడా ఈసారి గతం గతంలో కంటే మా మంచిగా ఇవ్వాలని చెప్పి పెద్ద పెద్ద బహుమతులన్నీ కూడా ఇటీవల కొనుగోలు చేయడం జరిగింది. మరి జర్నలిస్ట్ రంగంలో ఎవరైతే వారి పిల్లలు ప్రతిభా పాఠవాలు చూపించారో వాళ్ళందరికీ కూడా అతిథుల చేతుల మీదుగా స్కాలర్షిప్లు కూడా అదే రోజు ప్రదానం చేయడం జరుగుతుంది. మరి ఆ రోజు కుటుంబ సభ్యులు జర్నలిస్టులను ఉత్సాహ ఉత్సాహపరచడానికి ఇంద్రజాల ప్రదర్శన, ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు ఉదయం తొమ్మిది నుంచి నాగరాజ పట్నాయక్ గారి సారథ్యంలో ప్రారంభమవుతాయి. కావున జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులంతా కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం భోజనానంతరం కూడా ఆస్వాదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.